ఓఆర్ఆర్ పరిధిలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల ఆధునీకరణపై రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శాసనమండలిలో కీలక ప్రకటన చేశారు. ప్రభుత్వంపై ఒక్క రూపాయి భారం పడకుండా ప్రైవేటు బిల్డర్ల భాగస్వామ్యంతో భవనాలు అన్ని హంగులతో అత్యాధునికంగా నిర్మించేలా ప్రణాళికలు తయారు చేయడం జరిగిందన్నారు. ప్రతి సమీకృత సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం కోసం ప్రభుత్వం మూడు నుంచి నాలుగు ఎకరాల స్థలాన్ని కేటాయించిందన్నారు. రిజిస్ట్రేషన్ల కోసం వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కార్పొరేట్ స్థాయిలో సౌకర్యాలు అందుబాటులోకి తీసుకురావడమే ఈ ప్రణాళిక ముఖ్య ఉద్దేశమన్నారు.
కాకుండా ఏదైతే ఈ జిహెచ్ఎంసి ఓఆర్ఆర్ కి ఇన్నర్ సైడ్ సుమారు ముప్పై తొమ్మిది సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు ఉన్నాయి అధ్యక్ష. ఈ ముప్పై తొమ్మిది సబ్ రిజిస్ట్రార్ని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలు, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనలకు అనుగుణంగా పదకొండు క్లస్టర్లుగా విభజించాం అధ్యక్ష. ఒక్కొక్క ప్లేస్ లో మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల వరకు ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది. ఆల్రెడీ రెవెన్యూ శాఖ నుంచి స్టాంప్స్ అండ్ శాఖ కూడా అలొకేట్ చేశాం అధ్యక్ష. ప్రభుత్వ పక్షాన ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఏదైతే ఈ జిహెచ్ఎంసి పరిధిలో ఎవరైతే పెద్ద పెద్ద బిల్డర్స్ ఉన్నారో వారు ఒక్కొక్క సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ ఏదైతే ఈ పదకొండు క్లస్టర్లో ఒక్కొక్క క్లస్టర్ ని వారు ఏర్పరిచే విధంగా వారిని ఒప్పించడం జరిగింది అధ్యక్ష. ఆరు నుంచి తొమ్మిది నెలల లోపు ఎక్కడా చెట్ల కింద పుట్ల పక్కన నిలబడకుండా ఉండే విధంగా ఫైవ్ స్టార్ ఫెసిలిటీతో ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా.